పాట ప్రైజ్లా అందరికీ వందనాలు. యేసయ్య నీ పని చేయుట అను నిత్యము నాకు నేర్పుమయ్యా. ఆ యేసయ్య నీ పని చేయుట అను నిత్యము నాకు నేర్పుమయ్యా. నీ కొరకే బతకాలని, నీ కొరకే పరిగెత్తాలని, నీ కొరకే బతకాలని, నీ కొరకే పరిగెత్తాలని, యేసయ్య నీ పని చేయుట అను నిత్యము నాకు నేర్పుమయ్యా. ఆ యేసయ్య నీ పని చేయుట అను నిత్యము నాకు నేర్పుమయ్యా. ఏ క్షణమైనా ఏ దినమైనా ఎంత సుడిగాలైనా ఎంత రాత్రి అయినా, ఏ క్షణమైనా ఏ దినమైనా ఏ గడినైనా ఎంత రాత్రి అయినా, యేసయ్య నీ పని చేయుట అని నిత్యము నాకు నేర్పమయ్యా. ఆ యేసయ్య నీ పని చేయుట అని నిత్యము నాకు నేర్పమయ్యా. సాతానుడు ఎదురొచ్చునా సర్వలోకమంతా ఏకమైనా, సాతానుడు ఎదురొచ్చునా సర్వలోకమంతా ఏకమైనా, సజీవుడా నీ సన్నిధి కాలయ్యా, సజీవుడా నీ సన్నిధి చాలయ్యా. కారిన చీకటిలో నన్ను కమ్మినా కార్యము అడవులు కలిసిపోయినా, కారిన చీకటిలో కని కమ్మినా కార్యము అడవులు కలిసిపోయినా, కరుణ గల దేవుడున్నాడు నా కన్నులకు వెలుగునిచ్చాడే. కరుణ గల దేవుడున్నాడు నా కన్నులకు వెలుగునిచ్చాడే. యేసయ్య నీ పని చేయుట అను నిత్యము నాకు నేర్పుమయ్యా.
యేసయ్య నీ పని చేయుట అని నిత్యము నాకు నేర్పుమయా. నా కనులకు వెలుగునిచ్చాడే, ఆపదలన్నీ వచ్చిన ఇచ్చిన, ఆపద ఎన్ని వచ్చినా ఆదరణ లేక కుంగిపోయినా, ఆపదలెన్ని వచ్చినా ఆదరణ లేక కుంగిపోయినా, అయిన వారు వెలుగు వేసిన అనాథులుగా మిగిలిపోయినా, అయిన వాళ్ళు వెలుగు వేసిన అనాథులుగా మిగిలిపోయినా, అంతవరకు నీతో సాగేదా, అభిషేకరటం నేనే పొందేదా, అంతవరకు నీతో సాగేదా, అభిషేకరటం నేనే పొందేదా. యేసయ్య నీ పని చేయుట అని నిత్యము నాకు నేర్పమయ్యా. ఆ యేసయ్య నీ పని చేయుట అని నిత్యము నాకు నేర్పుమయ్యా. నీ కొరకే బతకాలని, నీ కొరకే పరిగెత్తాలని, నీ కొరకే బతకాలని, నీ కొరకే పరిగెత్తాలని, ఏ క్షణమైనా ఏ దినమైనా ఏ గడినైనా ఎంత రాత్రి అయినా యేసయ్య నీ పని చేయుట అని నిత్యము నాకు నేర్పమయ్యా. ఆ యేసయ్య నీ పని చేయుట అని నిత్యము నాకు నేర్పమయ్యా. హల్లెలూయా. ప్రైజ్. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు నాయనా. నాయన ఏ దేశములో ఏ ప్రాంతములో ప్రభా ప్రతి వాహనములు దీవించి ఆశ్రయించండి. వాళ్ళ రాకపోకలను ప్రేమించు, సహాయం తెచ్చండి ప్రభా. కృపగల దేవాని స్తోత్రాలు. దినదినము ప్రేమించు, కుటుంబాల కొరకు, ఆరోగ్యం కొరకు నిత్యముతో జీవించి ఆశ్రయించండి అయ్యా. ఎక్కెక్కడ ప్రభా నాయన అలా ప్రయాణిస్తుంటా ఆ ప్రయాణం అంతట్లో తోడుగా ఉండి సహాయం దయచండి. మేలు చేయమడుస్తున్నాను తండ్రి. నీ చిత్త నెరవేర్చినట్లుగా ఆక్షులు నింపండి అయ్యా. గొప్ప కార్యం దయచండి. రక్షక దైవ కుమారుడా, నీ విశ్వాసం అనే దినములో నడిపించి ఏక మనసుతో దర్శించండి. ఎక్కడ పనిచేస్తున్నారు, ఏ దేశంలో ఏ ప్రాంతంలో నివసిస్తున్నారు, అయాల ప్రతి కుటుంబం లేవనెత్తి బాగు చేసి నీ సహాయం నింపమని ప్రార్థిస్తున్నాను నాయన. ఆశ్రయించండి అయ్యా. ప్రేమగల తండ్రి, దయగల తండ్రి నాయన, ప్రతి బిడ్డలని స్కూళ్ళు ప్రయాణం అంతటా తోడుగా ఉండి నీ సహాయం నింపమని ప్రార్థిస్తున్నాం. అనేక బిడ్డలకు రక్షణ తెచ్చండి. అనేక బిడ్డల ప్రభన అయా రోగుల కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. స్వస్థత విడుదల తెచ్చండి ప్రభా. ఏ హాస్పిటల్ రోగులు ఉన్నారో ఆ రోగుల కోసం విడుదల తెచ్చండి. స్వస్థత లయపరచండి. పరిశుద్ధ పరిచి పరిశుద్ధముగా నివసించి భాగ్యం కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి. అనేక రక్షణ దర్శించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ చిత్తముతో, నీ ఇష్టముతో, ప్రేమతో నడిపించి భాగ్యాన్ని కృప చూపించు, సహాయం దయచేయమడుతున్నాను తండ్రి. దయగల తండ్రి, నీ వందనాలు తండ్రి. ప్రేమించి యేసుక్రీస్తు పుణ్యాలు ఎదుర్కొంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.